Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Nalgonda పట్టణ బోయవాడ కాలనీ ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ ప్రదర్శన ప్రారంభం. ఈ కార్యక్రమంలో ఎండి ఉమేష్ వారి యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
बोलो मैं तुम साल बंद है
एस बी आर गार्डन के बोलो. ए तू पैक कर देना अभी, तू बात नहीं बोले तो पैक कर देना कहीं को नहीं निकाल देना अभी.
नहीं है. కాశ్మీర్ ఐటమ్స్
అమ్మా నాలుగు.
ఓకే.
చెప్పండి.
చెప్పు బాబాయ్.
నేను చీరాల నుంచి వచ్చానండి. నా పేరు వెంకటేశ్వర్లు. చీరాల, మంగళగిరి, గద్వాలు, వెంకటగిరి చీరలు ఉంటాయి మా దగ్గర. కాటన్ చీరలు, పట్టు చీరలు. ఈ నల్గొండ జిల్లా బోయవాడ గ్రామ ప్రజలకి ఇది ఒక మంచి సదావకాశం. పట్టణ ప్రజలు అందరూ వచ్చి మా ప్రదర్శన సందర్శించి మా పట్టు చీరలు కొనవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అన్నీ సరసమైన ధరలకు లభించును. మీరందరూ తప్పకుండా రావాలి, సందర్శించాలి.
బోయవాడలో ఎస్బీఆర్ గార్డెన్లో చేనేత హ్యాండ్లూమ్స్ అనేది జరుగుతుంది. ఈ నెల ట్వంటీ ఎయిట్ వరకు ఎండింగ్ డేటు. మీరు నల్గొండ ప్రజలందరికీ విజిట్ వచ్చి చూసి సక్సెస్ చేయాలి. అట్లానే మీ పాత పట్టు చీరలు ఏమన్నా ఉంటే అమౌంట్ కొనబడును.
ఎస్బీఆర్ గార్డెన్లో చేనేత వస్త్రాలు పదమూడు ఇరవై నాలుగు రాష్ట్రాల నుండి చేనేత ఉత్పత్తులు వచ్చినాయి. Bengali cotton saris, Bhagalpur saris, Gadwal sari, Kanchipattu sari, Narayanpet sari, Gadwal, Jaipur cotton bedsheet, దుపట్టలు చాలా రకాలుగా వచ్చినాయి. ఓకేనా?
ఇది బోయవాడ ఎస్బీఆర్ గార్డెన్లో మన ఎగ్జిబిషన్ జరుగుతుంది. మీరు అందరూ రావాలి, మన విజిట్ చేయాలి.
విజిట్ చేయాలి.
Kalamkari bedsheet, Jaipur bedsheet, Kashmiri saris, khadi cotton, Gadwal bags, nighties, jewellery అన్నీ ఉన్నాయి. వెరైటీ పాత పట్టు సారీస్ కూడా ఉన్నాయి.
మీ పాత పట్టు చీరలు కూడా కొనబడును నన్ను చెప్పు. డబ్బులు కూడా ఇవ్వబడును.
థౌజండ్కి త్రీ ఉన్నాయి టాప్లు ఉన్నాయి.
థౌజండ్కి త్రీ టాప్స్ ఉన్నాయి.
నాది కట్ చేయించారు.
అన్నీ కనుక్కోండి. నమస్కారం.
ఈ చేనేత టవల్స్, పెద్ద టవల్స్ వంద రూపాయల ఉందండి. బిగ్ సైజ్ ఉంటుంది. చూపించండి. పెద్ద సైజు ముప్పై ఆరు డెబ్బై రెండు సైజు వస్తుంది. మొత్తం ప్యూర్ కాటన్, వాటర్ బాగా నిలుస్తుంది. తర్వాత వచ్చేసి లుంగీలు, బెడ్షీట్లు, దుప్పట్లు. దుప్పట్లో పది రకాల వెరైటీ ఉందండి. సైజు వచ్చేసి ఏడు అడుగులు పొడవు, ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది. ప్యూర్ కాటన్ మొత్తం. కర్చీఫ్స్ కానీ టవల్స్ కానీ లుంగీలు, షర్టింగ్ క్లాత్, ప్యాంట్ క్లాత్ అంతా అందుబాటులో సరసమైన ధరలకే ఉంటుంది.
విజ్ఞప్తి, మేము చేనేత నుంచి వచ్చినాము. ఇక్కడ హ్యాండ్లూము, అట్లాగే భాగల్పూర్ సిల్కు, జైపూర్ సిల్కు, అదే బెడ్షీట్లు ఉన్నాయి, కలంకారీ ఉంది, పెడన కలంకారీ, మంగళగిరి పట్టు శారీస్, పోచంపల్లి, అట్లా గద్వాల పట్టు ఉన్నాయి. అట్లాగే ఇక్కడ అనేక రకాల ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అక్కడక్కడ ఆ ఏరియాలో దొరికే అక్కడ తయారయ్యే రేట్లు మేము ఇక్కడికి వచ్చి అమ్ముతున్నాము. సపోజ్ పెడన కలంకారీ కాటన్ శారీస్ ఇక్కడ మీకు మీ ఈ ఊర్లో అమ్మేది నైన్ ఫిఫ్టీకి అమ్ముతున్నారు. మేము పెడనలో తయారయ్యేది సెవెన్కే ఇస్తున్నాము. పెడనలో సెవెన్ హండ్రెడ్ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మీ పట్టణంలో తొమ్మిది యాభై కాటన్ చీర అమ్ముతున్నారు. మేము ఇక్కడ పెడన రేటుకే ఇస్తున్నాము. అట్లాగే మంగళగిరి పట్టు చీరలు కూడా అంతే, హ్యాండ్లూములో మగ్గం కాడ తయారయ్యే రేట్లు స్వయంగా తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. అట్లాగే జైపూర్ బెడ్షీట్లు అవన్నీ, కాశ్మీర్ సిల్క్ అవన్నీ వీళ్ళందరూ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఇట్లా అమ్ముతున్నారు. అట్లా ఈ దసరా కానుక కాబట్టి ఈ నల్గొండ ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని, ఇంతకుముందు అట్లాగే మమ్మల్ని ఆదరించి సంతోషంగా మమ్మల్ని పంపించారు ఈ నల్గొండ ప్రజలు. అట్లాగే మళ్ళీ ఆదరిస్తారని ఆశతో మేము ఈ దసరా కానుక ఇక్కడకి వచ్చినాము. మన నల్గొండలో బోయివాడ ఎస్వి గార్డెన్ ఫంక్షన్ హాల్లో మేము ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నాము. ఇది పదకొండో తారీఖు స్టార్ట్ అయింది, ఈ నెల ఇరవై ఎనిమిదో వరకు కొనసాగుతుంది.